చుట్టూ నల్లమల్ల ప్రాంతం, మధ్యలో గుట్టలు. ఈ గుట్టల్లో మక్కలు సాగు చేస్తున్నట్టు యువ రైతు మనతో పాటు ఉన్నారు బాలుగారు. పది ఎకరాల భూమిలో మూడున్నర ఎకరాల్లో లక్ష్మీ సీడ్స్ వారి సిక్కా అనేటువంటి హైబ్రిడ్ రకాన్ని సాగు చేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారి దాదాపుగా ముప్పై క్వింటాల దిగుబడి వస్తుందని చెప్తున్నారు. అడుగుదాం బాలుగారిని, విత్తనం ఎట్లా ఉంది, పంట కంకి ఎలా ఎంత దిగుబడి వస్తుందో. నమస్తే బాలన్న, ఇది మొదటిసారి వేసుకురా ఇది?
నమస్తే అన్న. అవును,
ఓకే, ఇప్పుడు ఈ విత్తనం మీకు చూస్తున్నది ఈ పంట ఎన్ని రోజుల పంట అని చెప్పారు? ఇది మక్క నూట ఇరవై రోజుల పంట.
నూట ఇరవై రోజులు.
ఇంకా ఇది ఎన్ని రోజులకు కోయబోతున్నాం ఈ పంటని?
ఇంకొక పది డే పది రోజులకు కోస కోసేస్తాం దీన్ని.
ఓకే, కండే ఎట్లా వస్తుంది? దీని కండే ఎన్ని ఎన్ని వరుసలు వస్తున్నాయి చుట్టూ?
కండె చుట్టూ పదహారు వస్తాయి. పొడుగేమో నలభై రెండు నుండి నలభై ఐదు దగ్గర దగ్గర ఉంటాయి.
గింజలు వస్తున్నాయి అన్నట్టు.
గింజలు వస్తున్నాయి.
లోపల సో కండే ఉంటుంది కదా బె బెరడు, అది వేట్ ఎక్కువ వస్తుందా గింజలు వేట్ వస్తున్నాయా?
ఆ బెరుడు అనేది వెయిట్ వెయిట్ లెస్ ఉంటుంది, వెయిట్ లాస్ ఉంటుంది. అది బెండ అనేది తక్కువ ఉంటుంది.
బెండు అనేది తక్కువ వస్తుంది.
గింజలు అనేది ఎక్కువ తూకం వస్తాయి.
ఎన్ని గింజలు వస్తున్నాయి యావరేజ్ ఒక ఒక కండెకి?
ఏడు వందల ఇరవై నుండి ఏడు వందల యాభై గింజల దగ్గర దగ్గర ఉంటుంటాయి.
గింజలు మొత్తం కింది నుంచి పై వరకు పాలు పోసుకుంటున్నాయా?
పాలు పోసుకుంటున్నాయి.
పైన గింజలన్నీ తెల్లగా వచ్చి కింద మాత్రమే పోసుకొని ఉంటాయి. ఇల్లు అట్లా ఉందా?
అట్లేం లేదు, మొత్తం పై వరకు వచ్చేస్తుంది.
మొత్తం పై వరకు వస్తుంది. ఓకే, పంట అయితే బాగుంది.
పట్ట అయితే బాగుంది.
ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఎకరాకు ముప్పై క్వింటాలు రావచ్చు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. గవర్నమెంట్ ఎంత పండిస్తుంది, ఎంత ప్రకటిస్తుంది క్వింటాలకి?
క్వింటాలకు రెండు వేల చొ నాలుగు వందల చొప్పున ప్రకటిస్తుంది గవర్నమెంట్.
గతంలో నువ్వు సాగు చేసిన ఏ మొక్కలైనా సరే ఎంత దిగుబడి వచ్చేది నీకు?
ఇరవై ఐదు దగ్గర దగ్గర వచ్చేది ఎకరాకు.
ఇరవై ఐదు క్వింటాలు. ఇది ఐదు క్వింటాలు పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మీరు కూడా ఈ యొక్క లక్ష్మీ సీడ్స్ వారి సిక్కా నుండి హైబ్రిడ్ రకం సాగు చేయాలనుకుంటే ఎకరాకి విత్తన మోతాదు వచ్చేసి ఎనిమిది కిలోలు, మార్కెట్లో నాలుగు కిలోల ప్యాకెట్ అందుబాటులో ఉంటుంది. దాదాపు మార్కెట్లో పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయలు నాలుగు కిలోల ప్యాకెట్లు అందుబాటులో ఉంటుంది. ఈ రైతు వచ్చేసి సీడ్ డ్రిల్ తోటి సహాయంతో ఈ విత్తనాన్ని వేసుకున్నా అని చెప్తున్నారు. కాబట్టి కొంచెం విత్తనం ఎక్కువ పడింది. కాబట్టి మీరు కూడా ఎవరైనా సరే ఎకరాకి ముప్పై క్వింటాల పైగా దిగుబడి వచ్చి హైబ్రిడ్ రకం గురించి వేచి చూస్తున్నట్లయితే ఇది నెంబర్ వన్ విత్తనంగా చెప్పుకోవచ్చు, టాప్ ఫైవ్ హైబ్రిడ్ రేట్గా చెప్పుకోవచ్చు. విత్తనం కొరకు మీ దగ్గర ఉన్న అన్ని విత్తన దుకాణాలు అందుబాటులో ఉంటుంది. లేని యెడల మన వీడియో పైన మొబైల్ బస్ కాల్ చేసి విత్తనం ఆర్డర్ చేసుకోవచ్చు.